హాయ్ అండి. ఇంకా చూసారు కదా డాన్స్ అయితే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అది వినాయకుడి పండగ వెళ్ళిందా సెకండ్ డే రోజు అనమాట. ఎక్కడ జరిగిందో నాకైతే ఐడియా లేదు, కానీ నా ఫోన్కి వీడియోస్ వచ్చినాయి అప్పుడే. ఇంకా నేను పోస్ట్ అయితే చేయలేదు, ఎందుకంటే మన వీడియోస్ అన్నీ అట్లా అయిపోయినాయి కదా, వరుసనే వస్తూ ఉన్నాను. వీడియోస్ ఒకటి తర్వాత ఒకటి పెడతా వచ్చాను అనమాట. వేడి మీద పెట్టుకోవచ్చు కదని చాలామంది చెప్తున్నారు. వేడి మీద పెట్టినా మనకు వ్యూస్ రావట్లేదు. అప్పుడు నేను పెట్టి వ్యూస్ రావట్లేదని ఫీల్ అయ్యే కన్నా నేను కొంచెం నిదానంగా పెట్టుకొని వ్యూస్ రావట్లేదు, మనం వేడి మీద పెట్టలేదు కదా అని అలా కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ నేనైతే పెట్టలేదు. ఎలాగైనా ఆ పది పదిహేను ఇరవై ముప్పై వ్యూసే కానీ పెద్దగా పెరగవు అనమాట. నేను కష్టపడతామే కానీ మనకు కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటే ఫాస్ట్గా వీడియో తీయాలి, పెట్టాలి, ఆ ఇంట్రెస్ట్ వేరుగా ఉంటుంది. ఇంకా ఈరోజు ఇంకొక వినాయకుడి నిమజ్జనం అయితే చూడటానికి అయితే వచ్చాను. మా ఇంటి దగ్గరికి రావన్నమాట, మాకు రోడ్డు సైడ్లో ఉంటుంది. మేము నేను ఏదైనా చూడాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే రోడ్డు మీదకి వెళ్ళాలి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ తను ఫోన్ చేసింది, ఇటు సైడ్ వచ్చింది కదా రమ్మని చెప్పి. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర గోంగూర ఉంటే అదంతా కోసుకొని కొంచెం సేపు అక్కడ ఉండి వచ్చాను. తర్వాత ఇక్కడ ఫిఫ్త్ డే అనమాట. ఇది వచ్చేసి వినాయక చవితి వెళ్ళిన ఫిఫ్త్ డే. ఈ బొడ్డోడైతే చాలా బాగా వేస్తున్నాడు. ఇంకా ఫోర్త్ డే నేను చాలా వీడియోస్ తీసాను అనమాట. ఫోర్త్ డే అయితే చాలా బాగా చాలా వీడియోస్ తీసాను. ఎందుకులే పోస్ట్ చేసేదని చెప్పి నేనైతే పోస్ట్ చేయట్లేదు. కొన్ని ఈ బుడ్డోడిది ఏదో కొంచెం బాగుందని చెప్పేసి తీస్తున్నాను. ఆల్రెడీ నేను మా ఇళ్ళ దగ్గర అంటే మేము ఆల్రెడీ ఉండొచ్చిన దగ్గర నిమజ్జనం ఈరోజు అదే ఫిఫ్త్ డే అనమాట. చాలా బాగా చేశారు. మన ఎంజాయ్మెంట్ అంటూ ఏదన్నా ఉందంటే అక్కడే, ఇక్కడ ఎంజాయ్మెంట్ ఏమి ఉండదు, ఓన్లీ చూడడం వరకే. అక్కడైతే మనకి తెలిసిన వాళ్ళు డాన్స్లు వేయటం కానీ, మేము గులాములు కొట్టుకోవడం కానీ, ఈసారి గులాం కూడా కొట్టుకోలేదు, చాలా డల్గా జరిగిపోయింది. అదొక డిసప్పాయింట్. నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అనమాట. స్కూల్ నుంచి పిల్లలు వచ్చి రెడీలు అయ్యి మేము వెళ్ళేసరికి అక్కడ స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ అప్పుడు బాగుండిద్ది. ఈసారి అయితే పెద్దగా ఎంజాయ్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంటికి వచ్చేసరికి కూడా వన్ ఒంటి గంట అయిపోయింది.
ఈ ఇయర్ అయితే ఎంజాయ్మెంట్ చాలా అంటే చాలా తక్కువ అనమాట. వెళ్ళినా ఊరికే అట్లా నిలబడి చూడడం వరకే. ఇక ఇది వచ్చేసి తర్వాత నేను chirala లో ఇంకా వినాయకుళ్ళు ఉంటాయి కదా, అన్నీ చూద్దామని చెప్పి, అన్నీ కాదు క్లాత్ మర మార్కెట్లో వినాయకుడిని చూద్దామని వచ్చామన్నమాట. ఫస్ట్ ఆ వినాయకుడు మేము వస్తామంటే దారిలో కనిపిస్తే చూశాను. క్లాత్ మార్కెట్ దగ్గరకు అయితే వచ్చాం. ఇది ఇదనమాట సెట్టింగ్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి టెంపుల్ లాగా ఏదో ఒక స్పెషల్ అయితే ప్రతి ఇయర్ క్లాత్ మార్కెట్లో ఒక స్పెషల్ అయితే ఉండిద్ది, ఏదో ఒక స్పెషల్ కంపల్సరీ. అక్కడ క్యూ అయితే చాలా పెద్దగా ఉంది, క్యూలో వెళ్ళాలి కదా చూడ్డానికి, లోపలికి వెళ్ళడానికి. ఈలోపు ఇక్కడ వినాయకుడిని కూడా చూద్దాం, ఎదురే అనమాట. ఈ రెండు కలిపి ఒకటే పందిరే, ఒకటే వాళ్ళదేమో క్లాత్ మార్కెట్లోనే రెండు ఉండేది. ఇంకా ఇక్కడైతే విగ్రహము, పెద్ద విగ్రహం ఇగో చూడండి. ప్రసాదాలు అయితే పెడుతున్నారు. మేము వెళ్ళేసరికి ఫస్ట్ చూపించాను కదా వినాయకుడు, అక్కడైతే కేసరి పెట్టారు. ఇక్కడ వచ్చేసి కట్ పొంగల్ పెడుతున్నారు, మిరియాల పొంగల్ ఉండిద్ది కదా. ప్రసాదం తీసుకొని కొంతసేపు వినాయకుడిని చూసి ఇంకా తర్వాత మళ్ళీ క్యూలోకి వచ్చేసాము. చాలా బాగున్నాడు కదా వినాయకులు, ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి, అసలు ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇక్కడ వచ్చేసి ఇదనమాట, చెప్పే కదా టెంపుల్ డిజైన్, టెంపుల్ లాగా పెట్టారని. ఇంకా లోపలైతే వినాయకుడు సూపర్ ఉన్నాడు. మేము క్యూలోకి వచ్చేసాం. ఇక్కడైతే లక్కీ డిప్, లక్కీ డిప్ తీస్తున్నారు, అందుకే ఆ జనం అందరు కూడా అటు సైడ్ ఉన్నారు. గంటకోసారి ఏమో తీస్తున్నట్టున్నారు. ఇప్పుడు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ అయ్యింది. ఇంకా ప్రతి ఒక్కరికి లక్కీ డిప్ స్లిప్ అయితే ఇస్తున్నారు. ఇంకా నాకు కూడా ఇచ్చారు. దాని నెంబర్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై నాలుగు. లక్కీ డిప్ కోసం అయితే మేము ఆగలేదు, ఎందుకంటే మనకి మనం అన్లక్కీ అనమాట. లక్కీ డిప్లో పాల్గొన్నామంటే బ్రహ్మానందంకి వచ్చింది చూడండి, అట్లా వస్తుంది అనమాట. లేకపోతే గులాబ్ జామ్ యాడ్లో చెప్తారు కదా లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చానని, అట్లాగా మనకి లక్కీ డిప్లో అస్సలు అలాంటి కొన్ని ప్లేసుల్లో అయితే నేను వెయిట్ చేసేదాన్ని అనమాట. ఈసారి అయితే వెయిటింగ్లు గీటింగ్లు ఏం పెట్టలేదు, ఎందుకంటే మన లక్ మనకు బాగా తెలుసు కాబట్టి మన లక్ జోలికి వెళ్ళలేదు. ఇంకా వచ్చి దర్శనం చేసుకొని డైరెక్ట్గా మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట. ఈసారి ఇయర్ ఇయర్ ఇక్కడ వచ్చేసి సెట్టింగ్ ఇదనమాట. వినాయకుడు వెంకటేశ్వర స్వామి అవతారంలో శ్వాస పాన్పు పైన పవలిస్తున్నట్టు ఇలా అయితే సెట్టింగ్ చేశారు. చాలామంది స్టార్టింగ్లో వరహాస్వామి అవతారం, తర్వాత ఈ సెట్టింగ్, అట్లానే ఇటు సైడ్ కూడా ఇంకా కొన్ని బొమ్మలు అయితే పెట్టారు. వాటి పేర్లు శుద్ధి బుద్ధి అట్లా అక్కడ ఇంకా కొన్ని పేర్లు అయితే ఉన్నాయి. నాకు ఆ రోజు ఇవన్నీ కూడా వివరంగా చూసి వీడియో తీసుకొని మీకు కూడా చూద్దాం. వెంటనే ఇంటికి వచ్చి పోస్ట్ చేయాలనుకున్నా కానీ చేయలేదు. ఇక్కడ మనకు వీడియోస్ తీసుకోవడానికి, ఫొటోస్ దిగడానికి అందరూ ఆ లోపలికి కూడా వెళ్ళి వాళ్ళు అరుస్తున్నారనమాట, పదండి పదండి ఫొటోస్కి ప్రతి ఒక్కరు. నేనైతే పైకి వచ్చేటప్పుడు వీడియో తీయనిస్తారో లేదో అనుకుంటా వచ్చాను, కానీ లోపల నేను వీడియోస్ తీసుకుందాం లేదా అనుకునే లోపల ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేతితో పట్టుకొని వీడియోస్, ఫొటోసు, ఫ్యామిలీ పిక్స్ అలా చాలామంది చాలా రకాలుగా అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఇంకొక వినాయకుడి దగ్గరికి వెళ్ళాము. అది కూడా దారి అనమాట. అంటే మళ్ళీ మేము ఆటో ఎక్కడానికి వెళ్ళాలి కదా, ఆటోలో వెళ్ళాము. మా వారు బండి మీద వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. ఇక్కడ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ అంటే పిల్లలు, నేను, జెంట్స్ not allowed అనమాట. అలా వెళ్ళాము. ఇంకా పిల్లల్ని తీసుకొని మేము ఇంకా అక్కడ ఇంకొక ఫ్రెండ్ తనంతా కూడా అందరం కలిసి వెళ్ళాము. ఓన్లీ లేడీస్ వరకే. ఇంకా అక్కడికి వెళ్ళి చూసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కడానికి రావాలి కదా, ఆ దారిలో మళ్ళీ ఇంకొకసారి వినాయకుడు కనిపిస్తే అక్కడైతే మాత్రం కొంతసేపు ఉన్నాము. ఇక్కడ ఎక్కువసేపు లేము, దిగామా మళ్ళీ వచ్చేసామా. ఎందుకంటే లక్కీ డిప్ వాటి కాడ మనం ఏం ఆగలేము. అదిగాక నైట్ వెళ్ళాము, పగలు అలా ఉండదన్నమాట. సిక్స్ కాడ నుంచి టెన్ వరకు. తర్వాత మనకి ఎలా ఉండదో. ఇక్కడ ఈ ఈ వినాయకుడు అనమాట. చూడండి ఎంత బాగున్నాడు. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడది, ఎందుకంటే నేను మెటీరియల్స్ తీసుకొచ్చేది ఈ పక్క షాప్లోనే, అందుకని మెటీరియల్స్కి వెళ్ళినా కూడా ఈసారి మెటీరియల్స్కి వెళ్ళాలి. ఎందుకంటే మనకి వినాయక చవితి వచ్చిందంటే ఒక ఈ నిమజ్జనాలు అయిపోయేదాకా పనిలోకి వెళ్ళమన్నమాట. ఎక్కడో సాట భోజనాలని లేదంటే ఇట్లా ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ అట్లా అయితే ఉంటాయి. నేను ఏ సంక్రాంతి పండగ కన్నా ఎక్కువ రోజులు పోదు కానీ పని ఇప్పుడైతే మాత్రం ఎక్కువ రోజులే. ఇప్పటికే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ డేనో సెవెన్ డేనో ఈడ మ్యూజికల్ నైట్ పెట్టారు, పాటలు అయితే.
నుంచి చప్పున నన్ను తీసుకుపోయే పోయే పోయే ఏ, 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 తీసుకుపోయే. ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుంది, ఎవరంట ఎదురైనది, సంతోషాలే నిండే బంధం అల్లుకుంది, ఎప్పుడంట ముడి పడినది.
నేనైతే కొంచెం ఎంటర్టైన్మెంట్ కొన్ని కొన్ని పజిల్స్ అడుగుతూ మధ్య మధ్యలో పాటలు పాడతా అట్లా కొంతసేపు అక్కడైతే కూర్చొని ఇంకా మళ్ళీ ఇంటికి వస్తుంటే ఆటో దిగాము. ఇక్కడైతే ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది మొత్తం కూడా ఒక వీడియో సపరేట్గా పెట్టాను, ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చూసేసేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. మీకు మీ ఊర్లో ఎలా జరిగినాయో కూడా నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అబ్బా, thanks for watching, bye.